ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ. సాధిద్దాం, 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 సాధిద్దాం. మనమే జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
రేపు జరగబోయే బీసీ బంద్ కార్యక్రమం గురించి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మేకల పర్శన్న గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. బీసీ జేఏసీ తలపెట్టినటువంటి రేపటి బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాలని, అలాగే 42% రిజర్వేషన్లు కోర్టు తీర్పు చాలా బాధాకరం. ఎందుకంటే 56% ఉన్న బీసీలకు ఇవాళ ఎంతో నష్టం జరుగుతుంది. కాబట్టి రేపటి బంద్ను పెద్ద ఎత్తున మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా మరి మేకల పర్శన్న నాయకత్వంలో పెద్ద ఎత్తున బంద్ సంపూర్ణంగా బీసీ జాతీయ సంక్షేమ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బంద్కు సహకరించాలని ప్రతి ఒక్కరిని బీసీ నాయకులందరినీ పేరు పేరున కోరుతా ఉన్నాం.
18వ తారీఖు బంద్ కోసం రాష్ట్ర మన జేఎస్ ఆర్ కృష్ణన్న ఆదేశాల మేరకు, అలాగనే మన రాజన్న సిరిసిల్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మాకల పరశురాములు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు బీసీ సంఘం బిడ్డలు కానీ, బీసీ సంఘం ప్రతి ఒక్క బీసీ బిడ్డ అన్ని ఊళ్ళ నుంచి వెళ్ళి, అన్ని మండల నుంచి వెళ్ళి, అన్ని జిల్లాల నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరు రేపు నా వంతు
సంపూర్ణ బంద్
బంద్కు పిలుపుకు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం.
రేపు మా బీసీ సంఘాలకు మద్దతు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రి మా జిల్లా రాజన్న సిరిసిల్ల జిల్లా మేకల పరశురాములు జిల్లా అధ్యక్షులు గారి ఆవేశాలకు మేము రేపు అన్నిటినీ బంద్గా పెట్టాలని మన ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. మాకు రిజర్వేషన్ వచ్చేదాకా, మాకు బీసీలకు న్యాయం జరిగేదాకా మేము ఈ పోరాటం ఆపమని, ఇంకా ఇదే కాకుండా రేపటిదే కాకుండా ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని మేము తెలుపుకుంటున్నాము.
బంద్ ఫర్ జస్టిస్ పురస్కరించుకుని రేపు జరపబోయే 18వ తారీఖు రేపు జరపబోయే బంద్ బీసీ సంక్షేమ సంఘాలు తలపెట్టిన బీసీ బంద్కు పిలుపు మేరకు మరియు అట్లాగే బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని వర్గాలు కూడా ఈ బీసీ ఈ యొక్క రేపు బంద్కు సహకరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. అలాగే మనం ఎప్పుడైతే ఈ మన బీసీ ఈ 42% రిజర్వేషన్ వచ్చే వరకు ఇలాగే మాకు అందరూ సంపూర్ణ మద్దతు తెలుపుతూ మన అందరం కలిసి ఈ యొక్క రిజర్వేషన్ కొరకు పోరాడదామని మనం అందరం అనుకుంటున్నాం. ఈ బంద్కు రేపు జరిపే బంద్కు అందరూ విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అందరూ బంద్కు సహకరించగలని.
ఈ నెల 18వ తారీఖు నాడు బంద్ ఫర్ జస్టిస్ బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ are Krishnaiah గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఈ బంద్కు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు మద్దతు తెలపడం సంతోషకరం. అదేవిధంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వివిధ పార్టీల బీసీ నాయకులు, పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా వ్యాపారవేత్తలు మరియు బీసీ సంఘాల నేతలు దీనికి సంపూర్ణ మద్దతు ఇచ్చి, ఎక్సెప్ట్ మెడికల్ షాపులు మినహాయించి మిగతా అన్ని షాపులు, బస్సులు జిల్లా వ్యాప్తంగా పూర్తిగా బంద్ చేసి ఈ మద్దతును తెలియజేయాలని కోరుతున్నాం. ఇదే బంద్తో ఆగకుండా మా రిజర్వేషన్ వచ్చేంత వరకు మేము ఈ బంద్ ఆగదని తెలియజేస్తున్నాం. ఏదైతే హైకోర్టు, తెలంగాణ హైకోర్టు 42%కి స్టే విధించిందో ఆ వెకెట్ చేసేంత వరకు, ఈ జ్యుడిషియల్ దిగచ్చేంత వరకు ఉద్యమాలాగా అని ఈ విధంగా తెలియజేస్తున్నాను. మరియు నాతో పాటు ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న బీసీ సంఘ ముఖ్య నేతలు, జిల్లా కమిటీ, మండల కమిటీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.